బాగున్నారా? నేటి ఈ ఉదయకాల సమయములో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి 118వ కీర్తన మొదటి చరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది ప్రియులారా. ఈ మాటలో దేవుడు ఎంతో దయాళుడని కీర్తనకారుడు సెలవిస్తా ఉన్నాడు. నిజంగా మనం సేవిస్తున్నటువంటి దేవుడు, మనము ఆరాధిస్తున్న దేవుడు, మనము మొర్రపెట్టి ప్రార్థిస్తున్నటువంటి దేవుడు ఎంతో దయాళుడని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ లోకంలో ప్రియులారా, మనుషులు మన మీద చూపించే దయ అంతంత మాత్రమే. కానీ దేవుని దయ, దయాళుడైనటువంటి దేవుని దయ మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలను చేస్తూ ఉంది ప్రియులారా. మనందరికీ తెలుసును, యేసుక్రీస్తు ప్రభువారి లోకములోకి వచ్చినప్పుడు 10 మంది కుష్ఠరోగులు ప్రభు దగ్గరకు వచ్చి అంత దూరాన నిలిచి, ప్రభువా మీరు మమ్మల్ని స్వస్థపరచండి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని స్వస్థపరిచినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాల్లో కుష్ఠరోగులైనటువంటి వారిని తమ కుటుంబీకులే ఏమాత్రం దయ చూపించేవారు కాదు. సమాజం వారిని ఎంతో భయానికమైన చూపుతో చూస్తూ ఉండేది ప్రియులారా. వారు చాలా దూరంగా ఊరికి బయట జీవిస్తున్నటువంటి విధానాలు నిజంగా మన హృదయాన్ని ఎంతో కలవరపరిచేవిగా ఉంచబడతాయి. కానీ దేవుడు ప్రభువారు వారి దగ్గర నిలిచి వారిని ముట్టి స్వస్థపరిచినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాల్లో ఆ కుష్ఠరోగుల్ని ప్రియులారా సమాజము దయ చూపించలేదు, కానీ తమ కుటుంబీకులే ఏమాత్రం దయను కనపరచలేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి పట్ల దయను చూపించి కనికరించి వారిని బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.